హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఈరోజు మన ఛానల్లోని కాకరకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. ఇవి చిన్న కాకరకాయ అంటారు, కంప కాకరకాయ అని కూడా అంటారు. ఇవి కాస్త చేదు తక్కువగా ఉంటాయి. వీటితో అయితే కర్రీ అయితే చేస్తున్నాము. ఇవి కోయటానికి టైం ఎక్కువ పడుతుంది కానీ కర్రీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. అసలు కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు ఈ కాకరకాయ తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరండి, అంత టేస్టీగా ఉంటుంది. అసలు చేదు అనేదే ఉండదు, చాలా బాగుంటుంది. ఇలా సన్నగా తరిగి పక్కన ఉంచుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టి బాణీలోని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ కర్రీలో ఎండుమిర్చి కాస్త ఎక్కువగానే వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎండుమిర్చి వేసి కాస్త దోరగా అయితే వేపుకుందాము. ఇవి కాస్త దోరగా వేగేలోపు దీంట్లోని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా సరే కాకరకాయ కర్రీ చేసేటప్పుడు ఎండుమిర్చి అదే అదేవిధంగా జీలకర్ర ఉంటుంది కదా, దాన్ని కూడా ఎక్కువగా వేసుకోండి. ఈ తాలింపు కాస్త వేగిన తర్వాత ముందే ఉల్లిపాయలు అయితే వేయొద్దు, చేదైపోతాయి కాబట్టి ముందుగా కాకరకాయ ముక్కలను అయితే వేసుకొని ఒకసారి బాగా ఆయిల్ అంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కాకరకాయ అనేది బాగా మగ్గించుకోవాలి. మామూలు కాకరకాయతో పోల్చుకుంటే ఈ కాకరకాయకి చేదు చాలా తక్కువ ఉంటుంది. ఆ ఉన్న కాస్త చేదు కూడా ఇలా వేయించుకోవటం వలన ఇరిగిపోతుందనమాట. అందుకే కర్రీ అనేది చాలా టేస్ట్ వస్తుంది. ఈ విధంగా తాలింపు అంతా బాగా పట్టేలాగా కలిపి ఇంకా మూత అయితే పెట్టుకోవాలండి. ఇక్కడ మూత పెట్టుకొని ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు మధ్య మధ్యలో తీస్తూ కలుపుకుంటూ చక్కగా ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేనైతే కరివేపాకు మర్చిపోయానండి ముందుగా తాలింపులో వేయటం, అందుకనే కరివేపాకు కూడా ఖచ్చితంగా వేసుకోవాలి. ఆ స్మెల్ అంతా కాకరకాయ పట్టి చాలా బాగుంటుందండి. ఇంకా మూత అయితే పెట్టుకొని ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు అయితే మధ్య మధ్యలో తీసుకుంటూ కలుపుకుంటూ చక్కగా ఉడికించుకుందాం. చూస్తున్నారు కదా ఎంత చక్కగా మగ్గిపోయిందో. మన గ్రీన్ కలర్లో ఉండాల్సిన కాకరకాయ ఈ కలర్లోకి అయితే వచ్చింది, బ్రౌన్ కలర్లోకి. ఈ విధంగా వచ్చింది అంటే చాలా వరకు దీంట్లో చేదు అనేది విరిగిపోయింది. కాకరకాయ కర్రీ ఉంటుందండి, అసలు వేడి వేడి అన్నంలో ఈ కాకరకాయ కర్రీ వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఈ కాకరకాయ కర్రీకి కాస్త ఉల్లిపాయలు ఎక్కువే పడతాయి. ఇప్పుడు ఉల్లిపాయల రేట్ డౌన్ చాలా డిమాండ్ ఉంది కాబట్టి సో నేనైతే ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే సన్నగా తరిగి వేసుకున్నాను. ఆనియన్స్ కూడా కాస్త మగ్గిన తర్వాత మరొక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకుంటే చక్కగా మగ్గిపోతాయి. ఆ తర్వాత మూత ఓపెన్ చేసి దీంట్లోని పావు చెంచా వరకు పసుపుని, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని, వన్ టేబుల్ స్పూన్ వరకు కూరకారం అయితే వేసుకుంటున్నాను. అదేవిధంగా వేసామా లేదా అన్నట్టుగా కొంచెం ధనియాల పొడి అయితే వేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఈ కర్రీకి ఉప్పు కారాలు కూడా కొంచెం ఎక్కువగానే పడతాయి. ఉప్పు కారాలు అనేవి కాస్త ముక్కకు పట్టించుకున్న తర్వాత ఇష్టం ఉన్న వాళ్ళు బెల్లం వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. కొంచెం వేసి వేయనట్టుగా వేస్తేనే బాగుంటుందన్నమాట బెల్లం అనేది. చూస్తున్నారు కదా, ఉప్పు కారం పట్టి కర్రీ అనేది చాలా వరకు అయితే అయిపోయిందండి. ఈ కర్రీని మా అమ్మ చాలా విధాలుగా అయితే చేస్తుంది. ఇదే కర్రీని నేను సేమ్ ప్రాసెస్లో చేసినా నాకైతే రాదండి. చెయ్యవాటం అంటారు కదా, అలా అనమాట. నేను చేస్తే వేరే టేస్ట్లో వస్తుంది, మా అమ్మ చేస్తే వేరే టేస్ట్లో వస్తుంది. సో నేను ఎప్పుడు మా పుట్టింటికి వచ్చినా మా అమ్మతో ఈ కర్రీ మాత్రం వండించుకుంటాను. పల్లెటూరు కాబట్టి ఏ కంపలమ్మటి చూసినా ఈ కాకరకాయలు దొరుకుతూనే ఉంటాయి, ప్రాబ్లం ఏం లేదు.
చూస్తున్నారు కదా, ఇంకా బెల్లం కూడా వేసి మరొకసారి బాగా కలుపుకున్నాము. ఇక్కడ కావాలంటే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి. మేమైతే ఇక్కడ వెల్లుల్లిపాయ ఈరోజు అయితే వేసుకోలేదు. ఇంకా ఈ బెల్లం కరిగిపోతే కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. సిమ్లో ఉంచేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు అలా వదిలేసిన తర్వాత ఆ బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత కొద్దిగా ఒక గ్లాస్ వరకు పాలు అయితే పోసుకున్నామండి. చిన్న టీ కప్పు పాలు అయితే పోసుకొని ఈ పాలు కూడా ఎగిరిపోయేంత వరకు ఉంచుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇంకా అంతే అండి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీ కాకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ కర్రీ చేసుకుందామని ఈ కాకరకాయలు ఎక్కడ వెతికినా మార్కెట్లో కూడా దొరకవండి, ఒక్క పల్లెటూరులోనే దొరుకుతాయి. న్యాచురల్గా వస్తాయి కదా, ఎటువంటి మందులు కూడా వేయకుండా చక్కగా పెరుగుతాయండి. ఈ కాకరకాయ దొరికినప్పుడు మాత్రం అస్సలు వదిలిపెట్టకుండా తప్పకుండా ఈ విధంగా కర్రీ అయితే చేసుకొని తినండి. ఆహా అనాల్సిందే. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.